ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోబు గ్రంథం 6వ అధ్యాయం 25వ వాక్యం. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. ఎంతో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అదే ఎంతో ఇక్కడ వాడబడింది, ఎంతో బలమైనవి. ఏమిటి? యథార్థమైన మాటలు, అబద్ధాలు కాదు, మోసపు మాటలు కాదు, యథార్థమైన మాటలు. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. మాటే బలమైంది, అది యథార్థమైన మాట. ఆదామవలు యథార్థంగా మాట్లాడి ఉంటే ఈ తిప్పలు వచ్చేవి కాదు. యథార్థవంతుడు, నా యథార్థతను నేను వదిలిపెట్టను. ఎందుకయ్యా దేవుణ్ణి దూషించి చచ్చిపోదాం, ఇంకా ఎంతకాలం యథార్థతను వదలకుండా ఉంటావు? ఆ మాటలు ఏమీ పనిచేయకుండా యోబు గారి యొక్క యథార్థత బలంగా నిలబెట్టింది. యోబు గారి యొక్క యథార్థత ఇవేవి ఆయన కదల్చలేకపోయినాయి. చివరికి భార్య కూడా, అందరు చచ్చిపోతే మళ్ళీ యోబు గారు బలంగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే మళ్ళీ పిల్లలు కానొచ్చు. ఆరోగ్యం మొత్తం క్షీణించిపోయి దుమ్ములో ధూళిలో కూర్చుని శిలపెంకులతో గీక్కుంటున్నాడు, దురద ఆపుకోలేక. దురద పుట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ గోక్కుంటారు, దాని లక్షణం అది. అయ్యో నేను ఇంత మంచి బట్టలు వేసుకున్నాను, వాళ్ళు వీళ్ళు చూస్తున్నారే దురద పుడుతుందని ఈపు దురద పుడితే మెల్లిగా గోడ కానుకున్నట్టు కానుకుని ఈపు రుద్దుకుంటాం. దాని లక్షణం అది. యోబు గారు దుమ్మిదూళ్ళలో కూర్చుని గోక్కుంటున్నా కానీ ఏ మాట తగలకుండా ఆయన యథార్థత బలంగా ఉంది. ఆ బలం ఈయన నిలబెట్టింది. లేకపోతే భార్య చెప్పిన మాట యోబుగా ఆదాం గారు అంతటోడి భార్య పొండియంగా తింటే యోబు గారు ఏ పాటి? యోబు గారు పాపం ప్రవేశించిన తర్వాత భక్తిపరుడు. అసలు పాపం అనేది లేనప్పుడే దేవుని యొక్క స్వరూపం ఆదాం గారు. పాపం అనేది లేనప్పుడే ఆదాం గారు దేవుని యొక్క స్వరూపం, దేవుని యొక్క తత్వం కలిగినోడు. ఆయనే భార్య పొండియంగా తింటే భార్య అన్న మాట తగలకుండా యోబు గారి యథార్థత ఆయన్ని బలపరిచింది.
మనకు వచ్చే కష్టాలు, శ్రమలు ఏమన్నా కానివ్వండి, నువ్వు యథార్థంగా ఉన్నావా, ఆ యథార్థత నిన్ను బలపరుస్తుంది. ఎంత బలం అంటే కొండలను పెకలింపగల శక్తి ఆ యథార్థతలో ఉంది. ఎక్కడైనా జయం పొందాలంటే చూడండి, యథార్థతే. ఓడిపోయినట్టు కొన్నిసార్లు అనిపించుద్ది, కానీ యథార్థతే బలమైంది. యథార్థత కంటే బలమైంది ఏమీ లేదు. అట్టి యథార్థతతో ఆత్మదేవుడు మనందరినీ బలవంతులుగా చేసి యుద్ధభూమిలో జయవీరులుగా నిలబెట్టునుగాక. Thank you and God bless you.